Hello and welcome to the bnidisha megastar interviews. ఈరోజు మనము వన్ ఆఫ్ the megastar అయిన వీరేష్ బగ్లీ గారి షాప్ దగ్గర ఉన్నాము. Ambaji mens wear. Ambaji mens wear అనేది చాలా రోజుల నుంచి అతను నడుపుతున్నాడు. అతన్ని మనం కలుసుకొని తన షాప్ గురించి మన వివరాలన్నీ మనం తెలుసుకుందాం రండి. So once again congratulations for becoming megastar.
Thank you sir. Okay, thank you sir.
సరే, అదే ఈరోజు మనము మీ షాప్ గురించి అన్నీ తెలుసుకుందామని వచ్చాము.
Okay sir.
Sir, ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు సార్ మీరు ఇది?
ఇది 5 years అవుతుంది సార్.
అవునా, 5 years నుంచి.
అవును
ఇక్కడ చూస్తే కొంచెం పాపులర్గానే కనబడుతుంది, ఎందుకంటే అందరి రియాక్షన్స్ చాలా బాగున్నాయి.
అవును సార్, లగ్జరీగా ఉంటుంది సార్. ఇది ప్రీమియం క్వాలిటీలు ఉంటాయి.
Very good sir. ఇక్కడ మీ దగ్గర ఏమేమి వెరైటీలు దొరుకుతాయి?
బేసిక్ నుంచి మల్టీ బ్రాండ్స్ ఉంటాయి sir. Arvind, Raymonds, Linen Club, Siyaram, Italian fabrics.
అన్నీ ఉంటాయి.
Yes sir.
అంటే ఏ ఏజ్ గ్రూప్ నుంచి?
మా దగ్గర 0 సైజ్ నుంచి 100 years వరకు.
ఇప్పుడు ఒక కస్టమర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు అంటే వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేస్తారు?
సార్ క్వాలిటీ బాగుంటుంది సార్, క్వాలిటీలో కాంప్రమైజ్ ఉండదు.
ఓకే
ఒకటి అది, ప్లస్ 1 డేలో కూడా స్టిచ్చింగ్ అవైలబుల్ ఇస్తాం మేము.
ఓకే, అంటే మీ యూఎస్పి ఏంటంటే మంచి quality and quick delivery.
Yes sir.
Sir, ఇప్పుడు మనకి చుట్టుపక్కల వాళ్ళైతే డెఫినెట్గా మీ దగ్గరికి వస్తుండొచ్చు.
అవును
దూరం నుంచి రావాలంటే వాళ్ళకి అంటే వాళ్ళ దగ్గర షాపులన్నీ వదులుకొని మీ దగ్గరికి రావాలంటే ఎందుకోసం రావాలంటారు?
అవును.
ఏ రకంగా మీరు వాళ్ళకి ఇంప్రెస్ చేయగలుగుతారు?
ఒకటి ఫస్ట్ సార్ ట్రస్ట్, వాళ్ళ నమ్మకంతో వస్తారు. ఆ క్వాలిటీ, ప్రైస్ అండ్ డెలివరీ.
మీ హైదరాబాద్లో చాలా దూరం నుంచి కూడా వస్తున్నట్టు నాకు కనబడుతుంది ఇక్కడ.
అవును sir. Yes sir.
అంటే ఏ
Zaheerabad, Sangareddy, Sadasivpet నుంచి కూడా, జగద్గిరిగుట్ట నుంచి కంటిన్యూ వస్తుంటారు సార్. వాళ్ళు ఒక్కసారి తీసుకోపోయినాక అలవాటు పడ్డారు, స్టిచ్చింగ్ బాగుందని స్పెషల్గా స్టిచ్చింగ్ కోసం ఇక్కడికి వస్తారు సార్.
ఓకే, అంత దూరం నుంచి వచ్చారనుకోండి, మళ్ళీ మీరు అంటే వాళ్ళకి అంటే కన్సెషనల్ రేట్స్ ఉంటాయా ఏమన్నా లేదా?
100% సార్, డెఫినెట్లీగా 10% జాగాల 25% కూడా ఇస్తాం సార్ మేము.
అవునా అవునా, ఓకే. అంటే రిలేషన్ ముఖ్యం అనమాట మీకు, And plus customer satisfaction ముఖ్యం.
అది స్పెషల్ అది. Yes sir. అవును సార్.
వెరీ గుడ్ అండి. షర్ట్స్, ప్యాంట్, క్లాత్స్ అవన్నీ కనబడుతున్నాయి. ఇవి కాకుండా దోతులు అవన్నీ కూడా ఉన్నాయి మీ దగ్గర?
అవును. రెడీమేడ్ రామ్రాజ్ ధోతీలు ఉంటాయి, పంచలు ఉంటాయి, కుర్తా
అంటే పెళ్ళిళ్ళకి కావాల్సిన అన్ని సంబంధమైన కూడా ఉన్నాయి.
అది కస్టమైజ్ చేసి ఇస్తాం సార్. ఎక్కువ మట్టుకు మా 90% అది సైజు ప్రకారంగా ఉండవు కాబట్టి ప్రాపర్గా ఒక రోజులో కూడా అది కూడా కస్టమైజ్ చేసి ఇస్తాము.
ఆహా
మా దగ్గర బ్లేజర్స్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ఆహా, అంటే
డిజైన్ చెక్స్ అంటే చెక్స్, ప్లేన్, మల్టీపర్పస్ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
ఉంటాయి. అంటే బ్లేజర్స్ కూడా మీరు 1 డేలో 2 డేలో ఇవ్వగలుగుతారు.
ఒక్క రోజులో ఏదైనా సరే సార్, బ్లేజర్, షేర్వానీ, సూట్ ఒక్క రోజులో ఇస్తా డెలివరీ 24 అవర్స్లో.
వావ్! పెళ్ళిళ్ళల్లో ఒకటే టైప్ ఆఫ్ షర్ట్లు అంత మొత్తం ఫ్యామిలీ అంతా ఒకటే టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అంతా ఫ్యామిలీ అంతా చేస్తున్నారు కదా, ఆ రకంగా కూడా మీరు ప్రొవైడ్ చేయగలుగుతారా?
అవును సార్, 100% సార్. డ్రెస్ కోడ్ అంటారు దాన్ని.
ఆహా!
అది ఒక బేసిక్ ప్రైస్ నుంచి హై ప్రైస్ వాళ్ళకి ఎట్లా కావాలంటే అట్లా కస్టమైజ్ చేసి ఇస్తాం అది కూడా.
ఓకే. అంటే మీ కస్టమర్స్కి అంటే మీ దగ్గర రావడానికి కోసం మీరు ఏదైనా ఉంటే చెప్పండి.
సార్ క్వాలిటీ బాగుంటుంది ఫస్ట్, ప్రైజ్, తర్వాత సర్వీస్, మా టాకింగ్ పవర్ సార్.
మీ దగ్గర బయట కంపేర్ చేసుకుంటే మీ ప్రైజెస్ తక్కువ ఉంటాయి.
100% సార్.
ప్లస్ మీ క్వాలిటీ కూడా బయట చూపించే క్వాలిటీ చేసే క్వాలిటీ ఒకటి ఉంటుంది, కానీ ఇక్కడ అన్ని చూపించేది చేసేది అంతా కూడా పర్ఫెక్ట్ మంచి క్వాలిటీ ఉంటాయి, అదే ఇస్తారు.
అవును సార్, ఏది చూపిస్తే అదే ఇస్తాం సార్. అది మార్చి ఇవ్వడానికి అసలు చెప్పినా కానీ చేయము.
అండ్ పైపెచ్చు మా ఇంకేంటంటే మీరే కుట్టిపిచ్చిస్తారు, that 1 డేలో 2 డేస్లలో ఇచ్చేస్తారు.
అవును సార్,
సో ఇవన్నీ I think మనకు ఎవరికైనా అట్రాక్ట్ అవుతారు షాప్కి రావాలంటే.
అవును sir.
చూసారు కదా మన అంబాజీ షోరూమ్ వీరేష్ గారితో మాట్లాడాము. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నా అని అంటే ఇది కర్మన్ ఘాట్లో ఉంది షోరూమ్ ఇది. ఈ హైదరాబాద్లో మీరు నివసిస్తూ ఉంటే కనుక ఇక్కడికి ఒకసారి డెఫినెట్గా మనకు విజిట్ చేయాల్సిందే. మీరు పెళ్ళిళ్ళు ఉన్నా కానీ లేకపోతే ఇంకేదైనా అకేషన్స్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మీరు పర్చేస్ చేసి చూడండి. చాలా I think reasonable ప్రైజెస్లో ఉంటుంది, చాలా సేవ్ చేస్తారు. అది కాకుండా ఊర్లలో నుంచి చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి కూడా ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. ఎక్కడ కంపేర్ చేసినా కానీ మనకి ప్రైజింగ్లో కానీ క్వాలిటీలో కానీ అండ్ టైంలో కానీ మెయిన్గా ఏంటంటే మాట ఒక 1 వీక్లో కావాలంటే 1 వీక్లో, 2 డేస్లో కావాలంటే 2 డేస్లో, 1 డే కావాలంటే 1 డేలో కూడా ఇచ్చే స్తోమత వీళ్ళకు ఉన్నది. సో మనమందరం కలిసి మన వీరేష్ గారికి అభినందనలు చెప్తూ మనము తప్పకుండా వీరిని కలుద్దాము.
Thank you sir,
Sir thank you.
thank you sir.